హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. అది ఎలాగంటే ఎప్పుడు చేసేలా కాదు, ఇది వేరేలాగా. చూసారా, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొద్దిగా పుదీనా,
ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక లాలిక్కాయ, ఒక నాలుగు లవంగ మొగ్గలు. చూసారు కదా, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా సహజీరా, కొద్దిగా చెక్క, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మిక్సీ పట్టాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్లో ఒక అర టీ స్పూను పసుపు వేసుకుని, ఒక స్పూను కారం వేసుకుని, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసి బాగా కలపాలి. తర్వాత ఒక స్పూను పెరుగు తీసుకోవాలి. అలాగే చిన్న ఒక నిమ్మ చెక్క అందులో పిండేసి బాగా పట్టించాలి. పట్టించేలాగా కలపాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కలపాలి బాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయల్లో ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా వేసుకుని బాగా మగ్గించాలండి. చూస్తున్నారు కదా, బాగా వేగిన తర్వాత ఇప్పుడు కాసేపు మూత పెట్టి వదిలేద్దాం. వదిలిన తర్వాత చూసారు కదా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అందులో వేసుకుని ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అందులో వేసుకుందాం. వేసుకుని ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత చూసారు కదా, ఇదిగా ఈ విధంగా ఉంటుంది. బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు పొయ్యి మీద అలా మగ్గించాలి. మగ్గిన తర్వాత చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. చూడండి, అయిపోవచ్చింది.
చివరగా ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను జీలకర్ర పౌడరు వేసుకుని బాగా కలపాలి. చూసుకుని కలపండి ఫ్రెండ్. చూస్తున్నారు కదా, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. అయిపోవచ్చింది ఫ్రెండ్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసేసుకోవటమే. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ దేనికైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please support me, please like.